హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు పచ్చిమిరపకాయల పచ్చడి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి పచ్చడి చేసుకోవడానికి నేను పావు కేజీ పచ్చిమిరపకాయలను రెండు ముక్కలుగా తుంచుకున్నాను. అలాగే మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఇరవై ఐదు గ్రాముల చింతపండులో నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తెల్ల నువ్వులు ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. ప్యాన్లో వేసుకున్నవన్నీ దోరగా వేగిన తరువాత వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచుకొని ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తరువాత పచ్చిమిర్చి ముక్కలు వేసి అందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తరువాత అందులో నానబెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసుకొని చింతపండుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చింతపండు ఐదు నిమిషాలు మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకున్నవన్నీ చల్లారబెట్టుకోవాలి. రోట్లోకి ముందుగా వేయించుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేసుకొని వాటిని మెత్తగా పొడిలా దంచుకోవాలి. రోట్లో వేసుకున్నవన్నీ మెత్తగా పొడిలా నలిగిన తర్వాత రోట్లోకి పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు మెత్తగా నలిగిన తరువాత రోట్లోకి వేయించుకొని చల్లారపెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి పచ్చిమిర్చిని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని వేయించుకున్న పచ్చిమిర్చిలో వేసి ఉడికించుకోవడం వల్ల పచ్చడి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత రోట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొత్తిమీరని పచ్చడిలో కలిసే విధంగా మెత్తగా నూరుకోవాలి. పచ్చిమిరపకాయల పచ్చడిని ఇలా రోట్లో చేసుకోవడం కుదరని వాళ్ళు చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. కొత్తిమీర పచ్చడిలో మెత్తగా నలిగిన తర్వాత రోట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పచ్చిమిరపకాయల పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దంచుకోవడం వల్ల పచ్చడికి టేస్ట్ పెరుగుతుంది. రెండు ముద్దల అన్నం ఎక్కువగా తింటారు. ఉల్లిపాయ ముక్కలు కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల roti pachadi రెడీ అయిపోతుంది. ఈ పచ్చిమిరపకాయల రోటి పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి కానీ పెరుగు మీద మీగడ కానీ వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.